సీజన్ను బట్టి మార్కెట్లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. వెల్లుల్లిని విడదీస్తే తెల్లని పాయలు బయటపడతాయి. బీట్రూట్ మాదిరి కనిపించే మ్యాంగోస్టీన్ పండు పైభాగాన్ని తీస్తే దానిలో నుంచి కూడా అచ్చం వెల్లుల్లిపాయలను తలపించే కండ బయటకు వస్తుంది. తెల్లగా ఉండే ఆ పాయలు ఎంతో రుచిగా ఉంటాయి. గార్సినియా మ్యాంగోస్టానా దీని శాస్త్రీయ నామం. ఆగ్నేయాసియాలో పుట్టి ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్, శ్రీలంక దేశాలకు విస్తరించిన మ్యాంగోస్టీన్ను మన దేశంలోనూ విరివిగా సాగు చేసి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. కర్ణాటక, కేరళతో పాటు పెద్ద ఎత్తున లభించే ఈ పండ్లను తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పెరటి మొక్కగానే పెంచుతున్నారు. జూన్ నుంచి నవంబర్ వరకు విరగ్గాసే ఈ ఫలం థాయిలాండ్ జాతీయ పండు. ఫార్మా రంగంలోనూ ఎక్కువగా ఉపయోగించే ఈ పండులో పీచు, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచి జుట్టుకి, చర్మానికి మేలు చేస్తాయి. ఇందులోని జాంతోన్స్ అనే రసాయన సమ్మేళనం శరీరంలోని వ్యర్థాలను దూరం చేసి క్యాన్సర్ కారకాలను నిర్మూలిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.